హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బిలేటెడ్గా శ్రీ విశ్వ వాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వీడియో పెట్టడం లేట్ అయ్యింది, కానీ ఫెస్టివల్ రోజు ఇంకా చాలా హడావిడి ఉండడం వల్ల వీడియో పోస్ట్ చేయలేకపోయాను. అండ్ పండుగ అంటే ఇంకా పనులు ఎక్కువ లేకున్నా సరే ఇంకా హడావిడికే సగం టెన్షన్ వచ్చేస్తుంది. అండ్ నేను వచ్చేసి ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ముందు రోజు నైటే పప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట భక్షాల కోసము. ఇంకా బొబ్బట్లు చేయాలి, ఇంకా ఉగాది స్పెషల్ కాబట్టి. నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను ముందు రోజు నైటే అన్ని పనులు చేసేసుకున్నాను అన్నమాట. ఇంట్లో అయితే దేవుడు పటాలు కడగడము, పప్పులు నానబెట్టుకోవడం అన్నీ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే పూరి పిండితోనైతే బొబ్బట్లు చేస్తున్నాను అన్నమాట. మంచిగా వస్తాయంట, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అండ్ బొబ్బట్లు కూడా ప్రతి ఇయర్ లాగా కాకుండా ఇయర్ చాలా మంచిగా వచ్చాయన్నమాట. కొంచెం పర్ఫెక్ట్ అయ్యాను అనిపించింది. అండ్ ఫైనల్గా పూజ కూడా అయిపోయింది. సింపుల్గా పీస్ఫుల్గా చాలా మంచిగా అయింది పూజ కూడా. అండ్ ఈ ఉగాది పండుగ వచ్చేసి మీ అందరి జీవితాల్లో మంచి హ్యాపీనెస్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.